హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో మీరు ఈ చెట్టు చూస్తున్నారు కదండి. సో దీనికోసం అయితే పందిరి వేసామన్నమాట. అది ఎలా వేసామో ఈ వీడియోలో చూసేద్దాం.
ఈ చెట్టు చూసారా, దీని పేరు వచ్చేసి ముద్ద మనోహరం అండి. సో ఇదేంటంటే నైట్ టైము ఈవినింగ్ అంటే ఈవినింగ్ టైం నుంచి నైట్ టైం లోపల వైట్ ఫ్లవర్స్ అయితే వస్తాయన్నమాట. మార్నింగ్ కల్లా కొంచెం పింకిష్గా అంటే ఈ కలర్లో వస్తాయి. ఈవినింగ్కి బాగా డార్క్ పింక్గా వస్తాయన్నమాట. సో చాలా బాగుంటాయండి. సో చూసారా, చాలా అందంగా ఉంటాయి. బంచెస్ బంచెస్గా వస్తాయన్నమాట. ముద్ద మనోహరం ఈ చెట్టు పేరు. రెక్కది కూడా ఉంటుంది, బట్ ముద్దదైతే ఇంకా చాలా బాగుందన్నమాట. సో నేను ఫస్ట్ అనుకున్నాను ఇందులో అంటే 3 కలర్స్ ఉంటాయి, వైట్ సపరేట్గా పింక్ సపరేట్గా అలా ఉంటాయేమో అనుకున్నాను. బట్ చూడ్డానికైతే చాలా బాగుంది. కానీ అవన్నీ కూడా ఒక మొక్కలోనే వస్తాయన్నమాట. సో ఇవి వైట్ కలర్ ఫ్లవర్ వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను నైటు ఎలా ఉందో చెప్తారు. సో నైట్లో చూసారా, ఇలా వైట్ ఫ్లవర్స్ అయితే వస్తాయన్నమాట. డే టైంకి మొత్తం పింక్ అయిపోయి ఈవినింగ్ అంతా డార్క్ పింక్ కలర్లోకి వచ్చేస్తాయి. సో మంచి స్మెల్ అయితే వస్తాయన్నమాట ఇవి.
వీటి కాడలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. సో మనం జడలో కూడా మాలలాగా అల్లి పెట్టుకోవచ్చు, పటాలకు వేయచ్చు, మంచి స్మెల్ వస్తాయి కాబట్టి. సో వీటి కోసం అని చెప్పేసి అమ్మ అన్న ఒక పందిరి వేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. ఈ ప్లేస్లో వేరే ప్లాన్ అయితే ఉందన్నమాట. కొంచెం వేరే విధంగా అంటే వెల్డింగ్ చేపించి కొంచెం మోల్డ్ చేపిద్దాము పైప్స్తో అని చెప్పేసి ప్లాన్ అయితే ఉండింది. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ చెట్టు పెట్టాం కాబట్టి అది కాకుండా పక్కన కాకర చెట్టు కూడా వేస్తున్నాము. సో ఇవన్నీ కూడా బాగా అల్లుకుంటూ ఉన్నాయి. సో ఇక్కడ పందిరిలాగా వేసి అలాగే ఉంచేస్తే అవి కూడా స్ప్రెడ్ అవుతాయి, నీడ ఉంటుంది, ప్లస్ ఇంకోటి చూడడానికి కూడా బాగుంటుందని చెప్పి మన గార్డెన్లోనే కొయ్యలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట.
ఇదే లాస్ట్.
సో వాటితోనే పందిరి వేపిద్దామని చెప్పి ఒక అన్న దగ్గర వేపిస్తూ ఉన్నారు అమ్మ అయితే. సో అన్న అయితే మార్నింగ్ చెప్పేసి వెళ్ళారనమాట, పందిరి వేస్తే బాగుండు అని చెప్పి. సో ఈవినింగ్ అయితే అన్నకి సర్ప్రైజ్ లాగా ఉంటుందని చెప్పేసి ఆ రోజైతే పందిరి అయితే వేపిచ్చేసారు. సో అన్న కూడా వచ్చి చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బాబీ దానిపైన కొబ్బరి ఆకులు వేయమన్నారనమాట. అదే విధంగా అన్న కూడా చెప్పారు, దాని మీద కొబ్బరి ఆకులు వేసుకుంటే చాలా బాగుంటాయి అని చెప్పి. బట్ ఏంటంటే అమ్మ వద్దు, ఆకు అల్లిస్తాం కాబట్టి అదే సరిపోతుందిలే అని చెప్పారు. సో మీకేదైనా ఐడియా ఉంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఏదైనా సజెషన్స్ చేయాలంటే చెప్పండి. అంటే ఆకు వేస్తే బాగుంటుందా లేదా అలాగే క్రీపర్స్ అల్లిస్తే బాగుంటుందా అని చెప్పండి.
ఇవందో.
సో మొత్తానికి పందిరైతే వేసి కొన్ని క్రీపర్స్ అన్నీ కూడా కలిపి ఇలా కట్టి పందిరి మీదకైతే వేయించేసామన్నమాట.
సంగ పైకి కట్టేసినారంటే అట్లే పైకి వెళ్ళిపోతాయి.
సో ఇక్కడ ఈ చెట్లన్నీ కూడా అల్లిచ్చేసాం. తర్వాత పేపర్ బోన్సాయి మొక్కలు కూడా కొన్ని అయితే పెట్టున్నామన్నమాట. సో వాటిని కూడా అల్లించాలని ప్లాన్లో అయితే ఉన్నారమ్మ.
ఇదిగోండి.
సో ఇక్కడ చూసారా, చాలా బాగా అంటే అల్లిచ్చేసారు. అల్లిన తర్వాత అంటే దాని కమ్మి అవన్నీ కూడా స్ట్రాంగ్గా కట్టేశారు, అంటే అవి కొంచెం ఊగకుండా. ఫైనల్గా అయితే ఇలా అయితే పందిరైతే రెడీ అయింది. నెక్స్ట్ ఏంటంటే తందూరి ఫిష్ ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లో తెల్లగడ్డలు, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఫిష్కి సరిపడా కారం అయితే తీసుకుంటున్నాను. తర్వాత మిరియాల పొడి, పచ్చిమిర్చి, సాల్టు, కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకొనేసి అందులోనే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. సో ఫిష్కి అయితే బాగా పడుతుంది. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ అయితే ఇలా మెత్తగా పట్టుకోండి. తర్వాత ఇక్కడైతే మేము వీటిని మొయ్యి చేపలు లేదా మడవ చేపలని కూడా అంటారనమాట. సో వీటిని అయితే తీసుకున్నాము ఈ ఫిష్ని. సో ఈ ఫిష్ని నిలువుగానే అట్లే అంటే ఎలా ఉన్నాయో అలాగే నీట్గా లోపలంతా క్లీన్ చేపించేసి లైట్గా ఘాట్లు అయితే పెట్టేసి మనం ఏదైతే మిక్సీ పట్టామో మసాలా అదంతా కూడా అప్లై చేస్తున్నాం అనమాట. సో ఈ ఫిష్ అంతా నీట్గా పెట్టేసిన తర్వాత మసాలా అంతా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఇక్కడైతే దోశ పెనంలో నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. సో చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను మసాలా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అది ఎందుకంటే ఫిష్ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మీకే చూపిస్తాను. సో ఇక్కడ మన ఫిష్ అనేది 4 సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్ అండ్ డౌన్ సైడ్స్ అంతా కూడా బాగా ఫ్రై చేసుకుంటే లోపల కూడా చాలా బాగా కుక్ అయిపోతుంది. సో ఇది 1 బోన్ ఫిష్ అనమాట, ఒకే ముళ్ళు ఉంటుంది. సో ఇది అంటే ఎక్కువ ముళ్ళులు ఉండవు కాబట్టి తినడానికి కూడా కొంచెం ఈజీగానే ఉంటుందన్నమాట. అంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా తీసుకోవచ్చు. సో ఇలా మనం 4 సైడ్స్ అంతా కూడా బాగా కుక్ చేసి అంటే ఫ్రై చేసి తీసుకుంటే మనకు తందూరి ఫిష్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇదంతా కూడా మసాలాని బట్టే ఉంటుందండి. సో మనం మసాలా అంతా కూడా మిక్సీలో వేసుకున్నాం కాబట్టి మొత్తం కూడా ఈవెన్గా బ్లెండ్ అయి ఉంటాయి. సో మనకు ఫిష్ కూడా ఈవెన్గా అన్నీ కూడా పడతాయన్నమాట. సో ఇప్పుడు మసాలా ఎక్కువ ఎందుకు తీసుకున్నానో మీరు చూస్తున్నారు కదండి. ఇక్కడ మసాలా ఎక్కువగా ఉన్నప్పుడు కార్న్ కానివ్వండి, అంటే మొక్కజొన్న కానివ్వండి, పొటాటో ఉల్లగడ్డలు కానివ్వండి, ఆ మసాలాలోనే మనము ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇక్కడ నేనైతే కొంచెం కరివేపాకు వేసి ఇలా ఫ్రై చేసి ఆనియన్స్ కట్ చేసి లెమన్స్ అయితే పెట్టాను అనమాట. సో చాలా టేస్టీగా ఉండింది. అన్న కూడా చాలా బాగా తిన్నారు. జనరల్గా అన్న అయితే ఫిష్ పెద్దగా ఎక్కువగా తినరు, అంటే ముళ్ళులు ఎక్కువ ఉంటాయి కాబట్టి పెద్దగా తినరనమాట. సో ఇవాళ అన్న దగ్గర నుంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి నాకు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో చూసారా, ఫిష్ కూడా లోపల చాలా బాగా కుక్ అయిందనమాట. సో చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఒక బాక్స్ చూస్తున్నారు కదండి. సో ఇది నేను ఇన్స్టాగ్రామ్లో చూసి తీసుకున్నాను అనమాట. ఇది ఎలా యూజ్ అవుతుందో నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని ఈ వీడియోలో పెడుతున్నాను అనమాట. అంటే అందరూ కొనుక్కోమని చెప్పట్లేదు నేను, ఎవరికైనా యూజ్ అవ్వచ్చేమోనని చెప్తున్నాను. దీన్ని వాడినప్పుడు నాకు మంచి రిజల్ట్స్ వచ్చాయండి. సో నాలాగా ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఇదైతే పెడుతున్నాను అనమాట. ఏంటంటే మనం కిచెన్లో స్టవ్ ఎక్కువగా యూజ్ చేస్తుంటాం కదండి. సో ఎక్కువగా హెవీగా వండినప్పుడు అంటే ఫ్రైలు అలాంటివి చేసినప్పుడు ఆయిల్ మరకలు అనేటివి చాలా గట్టిగా పట్టేస్తుంటాయి, జిడ్డు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనం అది క్లీన్ చేయాలంటే కూడా మన సోప్ వాటర్ ఇవన్నీ వేసినా కూడా చాలా గట్టిగా స్క్రబ్ చేయాల్సి వస్తుంది. బట్ ఈ లిక్విడ్ అలా కాదండి, జస్ట్ స్ప్రే చేసేసి మనం ఇలా తుడిచినట్లయితే నీట్గా వచ్చేస్తుంది అనమాట.
కబోర్డ్స్ పైన కానివ్వండి, కిచెన్ కౌంటర్స్ పైన కానివ్వండి, ఫ్రిడ్జ్ వాటికన్నిటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
సో మనకు
సో ఇక్కడ చూసారా, ఎంత జిడ్డున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. సో వాటర్ వేయకపోయినా పర్వాలేదు, మనం తుడుచుకునేయచ్చు అనమాట. డైలీ యూజెస్కి బాగా ఉపయోగపడుతుంది.
సో ఈ లిక్విడ్ అమెజాన్లో అవైలబుల్గా ఉంది, ఎవరికైనా కావాలంటే అమెజాన్లో బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసినట్లయితే ఇప్పటివరకు నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు అందుతూ ఉంటుంది. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.